అబ్బో అబ్బో ఓ ఓ పెళ్ళమా, కట్ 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 వెనక మొక్కను చూడేవాడు నత్తండు.
వీనికేం ముట్టింది అతను ఆకారంలో పడతాడు.
అటు చూడు, అటు చూడు, అటు చూడు బాబా నీ బాంచను.
ఎందుకే ఎవరో బాగానే తరుణ్ వచ్చింది మా ఎవరో బాగానే తరుణ్.
గిటి గిటి ఎవరో నత్తారా చూడు.
ఏమో ఏమో అయింది అది ఏమో అయింది.
ఎవడన్నా గుత్తుపలు పట్టుకొని వస్తానా నువ్వు దబదబ దబదబ దుకాణంలో గురికి బనవుతా నీకు బావుషారంతా గుడంబ దేపో రేపో బలవుతా నీకు.
అది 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 బలం తాని.
నువ్వు అంగిలే బట్టి ఆతులు చూడు,
ఓ వాతలు ఎవడో తన్ని మంచిగా మంచిగానే తన్ని ఎవడో.
నా నా వాతలు చూడు. ఏం కొట్టుడు ఏం కొట్టుడు, ఒక్కొక్క దెబ్బ గెక్.
ఒక్కొక్క గుద్దు గెట్ గెట్.
అగ లంచ కొడుకు చూసిండా వాని ఏం ఏం చేసాడు కదా, గెక్కు గెక్కు అని నానురా నేను అట అంతా అంచానట. బాబా నీ బాంచను రో,
మరి నీ బలం ఏడవేయిందిరా?
నేనేం చెయ్యా?
రోజు మూడు రోజు మూడు కోడిగుడ్డు ఉడకబెట్టి పెట్టినా కాదురా నీకు.
నువ్వు మూడు కోడి గుడ్లు ఉడకబెడితే నువ్వు మూడు కోడి గుడ్లు ఉడకబెడితే నేను
నువ్వు ఆ గుడ్డ బలం ఏడవేయింది? ఎప్పుడు మాట తెచ్చినా నీకే పెట్టి కాదురా నువ్వు.
నేను ఉంటాను. అదే నేను షేర్ తాగొచ్చి అది లోపల గుడంబ మెయ్యవచ్చా, ఈ లంగ తింటే ఆ లంగ పోవచ్చా, అది పట్టుకొని ఉంటాను. ఆయన మూడు గుడ్లు లోపల. బాబా నీ బాంచనే బాబు బాబు.
నీ బలం అంతా ఏడవేయింది? మరి వాడు పరిహారం వచ్చినప్పుడు నువ్వు ఒక్కటన్నా కొట్టలేదా?
ఏ ఒక్క చెక్క గిరగిర తిప్పి పట్టు గిర తడిసి నాలుగు వచ్చి ఏం కొట్టుడు తెల్లారితే కచ్చేసురు. ఆ లంజ కొడుకులు టంబానికి కచ్చేసురు. ఇజ్జది పోతే ఉరికొచ్చిన కాదు, ఆగరు ఆగరని మొత్తుకుంటే వాడు ఎట్నో బుద్ధి పుట్టినా తిరిగి పెట్టిండు, లేకపోతే ఘోరం అయిపోయేది ఉండే. బాబు బాబు
మరి మరి దొంగతనం
బాబు బాంచనే నా లంచకే ఓ లంచ,
ఓ లంచ కొడుకు బల్ప అమ్మదా
నన్ను లంచ కొడుకు నాయ, నేను మొగండి కాదే, నువ్వు పెళ్ళాని కదా పడద్దా?
నన్ను నన్ను లంచ అంటావు నువ్వు? అంటే నువ్వు మొగని కదా, నువ్వు వాడవా? అగో నువ్వు నువ్వు
ఓ నేను ఇరుకుల పడి ఉన్నా, ఏం చేయాలి లలితావా నా రాత పాడుగా,
తనలో వాడచ్చిండు.
ఏం చేయాలవ్వా?
మరి గట్ల కాదు కానీ నీ తప్పు కాదా?
ఓ ఎట్లా
వాళ్ళు ఏదో అరవ కట్టపడి ఇంత పైసో పరకు సంపాదించుకొని ఇంట్లో దాచుకుంటారు. నువ్వు పోయి ఆ ఇంట్లో దొంగతనం చేసి అవి పట్టుకత్తే దొరకబట్టినాక కదా అన్నపోతే నిన్ను మంచి పని చేస్తాను అని ముద్దించుకుంటావా?
ఏ గాయిద్దానని అవ్వ నీకేమెరక, వారి కడుపు కొడితేనే మన కడుపు నిండు.
ఎవరైనా దొంగతనం చేస్తా
దొంగ అన్నోడు ఎట్లా బతుకుతాడే రాముల, వాడు ఏం పని చేయకుండా బతికేటోడే.
అయితే మరి ఇప్పుడు దొరుకుతుంది తనలో పడుతుంది. అద్దురా ఈ దొంగతనం అయిరాదురా మనకు దొంగతనం వరకే ఆ మొక్కజొన్న పెరట్ల వాడి కంకులు తీసుకొస్తే ఆడదాన్ని వారు
నీ అవ్వ కంకులు తిన్నోని కొత్త పెద్ద ఆపరేషన్ అయితే ఈ కంకులు కాలిపో.
అద్దురా దొంగతనం. ఇక మీకు మీకు అదే పని దొంగతనం ఈ
నీకే ఐదు ఇచ్చి నేను నాలుగు కొనబోతే అంతోటి పుక్కే పట్టింది.
అద్దురా దొంగతనం అయిరా అంటే తినపోతే పోతే కట్టం చేసుకొని బతకాలి. ఎలాక తోటేర పోదాం పారా.
నా ఉనకాయల మూడు వందలు వాడు ఇంతకి ఎండకు నేను మనిషిని అయితే నా లలితావా తోటేర పోతే ఏం పోతాను తోటేరా?
దొంగ బుద్ధులు ఏమై
మొన్న ఏడు వందల రూపాయల కూలి కాయదొక్క అంటే నమ్మిపోయిన మా ఊళ్ళో ఏను ఆయనకు.
అక్కలు ముక్కలు రెండు బత్తాలు దొక్కిన రాశి ముఖాన చూస్తే అరవై డెబ్బై బత్తాల తట్టున్నది. ఓ కొడుకో ఈ రాశంతా దొక్కేటాలకు నేనేడా బతుకుతా, ఒక్కటే దగ్గుడు వైక్కు పురుకు వైక్కు పురుకు నీ బాంచర్ రోయి దగ్గుగో నూరు రూపాయలు బిల్లి కన్నా సర్ది పట్టుకున్న ఇంటి ముఖాన వచ్చిన.
పురుకు
ఇక పగటిలు ఎవరు దొరికిండు వానికి నేను పోయింది శుక్రవారం, తెల్లారితే శనివారం ఆదివారం రెండు రోజులు మార్కెట్ బంద్. వాడు సోమవారం దొక్కి మంగళవారం మార్కెట్ పోయేటాలకు ఇరవై రెండు వేలు ఉన్న ధర పదమూడు వేలకు వచ్చింది. వాడు తిట్టుడు కాదు నన్ను కలిపి వాడికి ఎదురుగా పోతాను నేను ఇంకా.
నువ్వు చేసినావు ఇంకా వారి పొడుగా నేను తిట్టకపోతే ఇంకా నేను అది చెప్తా.
అరే
తాతగాను సప్పుడే కూకోవాలి, ఇంకోళ్ళు పిలుచుకోపోనా?
అరే లంచగా అంజనంలో చూడే నీ
ఓ లంచ కొడుకా లంచ అమ్మదా
అయ్యో నా రాత కింద బలం తానికన్నా అందియా
నీ తానికి ఫార్వర్డ్ నీకు రవుతో నడతలేదురా, నీకు బరాన్ని నడుస్తుంది నీ నరాల పొంటి.
ఏం చెయ్యాలి, ఏది నడవలే. అంజనంలో చూడే అంజనంలో చూడే
లంచ కొడుకు ఇంట్లో పెళ్ళాన్ని కొట్టమంటే నిక్కి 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 కొడుతూ ఇంకా బయట కావాలని కొట్టసాదు కదా ఎవరా?
లంజ నీ దగ్గర పోలేదన్నమాట. పెళ్ళాన్ని కొట్ట సాధన అయితే లేదా నానే నీ దగ్గర పోలే లబడి. నేను మొదలు అన్ని నాడు తలుపు పెట్టి నాలుగు అనకల్లా వాడు పొడిచినట్టు పొడితే దాని జోలికి పోతే అంతది అని నీ జోలికి వస్తున్నా మలుసుకొని పంట పోతున్నా ఆయన చేస్తే తిని నేను మొదలు అన్ని నాడే లబలబ మొత్తుకుంటే వాడోళ్ళందరూ ఊరిని కొడుకా కొట్టద్దు అని నన్ను బుదురకిచ్చిన నిన్ను బతిలాడిపోవద్దు అని చెప్పిపోయి ఇక నాకు అదే అలవాటు అయిపోయా. చేరంత దావుడు తన్నుడు దాన్ని బండనిచ్చులేదు నేను బండులేదు తాగుబోతులు అంటే కొడుకు కథే కంత. దాన్ని వాడి కడిపిండ రాయిందంటే దాన్ని బండనియ్యడు వాడు బండడు శాతగాని అంటే కొడుకులు. మొదలే నువ్వు అనకల్లా నాలుగు పడితే నేను తెల్లారి నీ జోలికి వస్తున్నా.
రాకపోవు.
అయితే నాకు ఇప్పుడు ఆలోచన ఏమొచ్చింది, ఈ కాడ నుంచి వెళ్ళి నిందంట
నేను నమ్ముతాను, ఎక్కువ తక్కువ తాగాను లెక్కెంబడి అత్త. అరే నీ అంజనంలో చూడే నీ అంజనంలో చూడే
నువ్వు మారవురయ్యా, నా మాట వినవు.
మనం దేవతలమే వాడు మరుడా దెబ్బ.
మరి ఆగు, ఇప్పుడు నేను కొట్టిండు కదా, మన ఇద్దరం పోదాం పా, నేను ఆగబడితే నువ్వు కొడదు పా.
ఏంటిది నీ ఆగబట్టుడు కొ ఏంది వాని బలమేంది వాని కత్తి ఏంది? నిన్ను తీసుకొని పోయినట్టయితే నన్ను చెంప పని తెంగుతాడు, కందకంలో పడతా, నిన్ను లోపలికి గుంజుకపోతాను, నా ఇల్లే సిరిక పడుతుంది. అవ్వో వాని దగ్గరికి పోతావు, నా పానం నమ్మది. వాడు నిన్నేమన్నా చేస్తాడా? అని పట్టకపోతే ఓర్వాడు ఓర్వాడు. వాడు ఎంతున్నాడు అనుకుంటానో అదేనా భావనోడే మనిషి.
నేను నీ ఆటో ఆ భయం పెద్దదేనా?
ఏ పిల్లలు లేకపోతే నేను ఆగమైపోను, నా ఇల్లు సీక పడదా
ఈ అట్లా వద్దంటే ఎట్లా కావాలి?
అరే నీ అంజనంలో చూడే వాడు ఎప్పుడో అస్సలు గంత బలం ఎక్కడిది వాడిని చూడు.
అద్దురా అద్దురా దొంగతనం. నాన్న కొడుకు కూర్చొని అవుతుంది ఏ సాటగానోడు ఏత్తన అవుతుంది ఇత్తనని పోతే వెళ్ళలేదు కనబడి.
అది పెద్ద బంగుల అనే గుడిసే నాయుడు దొచ్చుడా తెల్లుడు ఏం లేదు అన్న సుతారం. ఆ గీ లలిత సుతం అదా చదువుకొని వెళ్ళా సచ్చి గుడిసే.
లంజ కొడుకు అవ్వా వీడు దూలం అంతా పెరిగి కానీ దుచ్చకున్న తెలియలేదు.
అయ్యో లంచే, నువ్వు ఏనుగంత ఉన్నావు కానీ నీకు ఎర్ర జీవకున్న మెదడు లేదు.
గట్ల కాదే, ఇప్పుడు మాత్రం అనగా దెబ్బకు దెబ్బ తిట్టుకు తిట్టు వాడు ఎవ్వడు కొట్టిండు నిన్ను?
ఆ ఆ
మానవుడైనా కొట్టింది దేవుడా?
ఆ
తెలియాలని అదురుకుని అంజన వల్ల నీకు దోత్తలేదు అన్నప్పుడు జట్టమ్మ వారు మరి నా భర్తను కొట్టిన వాళ్ళు ఎవరు కావచ్చని ఒక్కసారి అరిచేతుల అంజన వేసింది.
లేదు లేదు. చాలా నీవు
అమ్మవారు జట్టమ్మ వారు అంజనములు ఎవరు దిగుతాళ్ళు? శివనంద్ర పరిపత్త వేరే వాడు గనకనేమి అవో ఇతరమరాజు ఇతరమరాజు భార్య ధర్మపతి దేవి ధర్మపతి గరపాన ఇద్దరు కొడుకులు కొడుకుల పేరు పెట్టుకున్న నాడు బ్రాహ్మణుల పిలిచిండు.
నువ్వు
వేద బ్రాహ్మణ ఐదు వరాలు ఇస్తే అద్దన్నడమ్మా. అయ్యా నా ఇంట్లో దొంగ పడతాండు వద్దు అండినా కుండే మాయమైపోతుంది అత్తయ్య అంటే నీ ఇంట్లో దొంగ పడటానికి ఎన్ని గుండెలు నీ ఇంట్లో ఏమున్నదని పడతాండా అని ధర్మరాజు. బిడ్డ దొంగను దొరకబట్టి బుద్ధి మాట చెప్పి అత్తాను ఈ వరాలు గుణమమ్మనమో ఏనాడు బ్రాహ్మణయ్యకు మాట ఇచ్చిండు. మాట ఇచ్చిన ఈ ధర్మరాజు మాట తప్పక భార్యతో సెలవు తీసుకొని పోయా ఒక్క కమ్మల గుడిసె కాడ కూర కావలి కాసి నిన్ను దొరకబట్టిస్తాను నిండు.
కావాడేనా? అవ్వ ఘోరమే ఇది. నీ అవ్వ వాడిదంటే నేను బాగుడేంటే మరి ఇప్పుడు ఎట్లా దెబ్బకు దెబ్బ, మాటకు మాట, కొట్టు కొట్టు, మనం దేవతల మాయవాడు మానవుడా పడి ఊకుంటే ఇజ్జతి పోదా ఇళ్ళలోకం మీద?
ఇక మరి ఇక తరలవంటూ నీ కొట్టు సాతగాలి ఇక సపరేట్ ఉండి ఏదైనా చెరకట్టనే.
దొంగతనం మారవాలి, దొంగతనం మారితే మరి గట్లనే తంతారు.
ఏం కట్టం? నేను దొంగతనం తప్ప మళ్ళీ ఇంకేం చేయ ఏంటంటారు? అదే ఈయన ఈయన వ్యక్తిని కొయ్యలే దుర్గావ తల్లి పోయిన పుల్ల దిగేసేటానికి దుర్గావ బాణవ కూర్చున్నట్టు కూర్చున్నది ఇలా ఎదురుగా.
మరి కాదయ్యా, నువ్వు మరితే తన్నుల వాడు
ఏడిది మరితే పొద్దురాక ఎండల పోయి బతానా నేను? అది ఏ పాడు చేపాడు చొచ్చుడు చదువుకొని ఎల్లుడేనా?
ఇంటి ఎవరు కట్టుకుంటే.
మరి దెబ్బకు దెబ్బ తిట్టుకు తిట్టు. మరి అలా మాత్రమే కొట్టినోని కొట్టకమానని అంటావు కానీ నువ్వు ఒక అవతారం ఎత్తాను.
ఏమవుతారు?
పండు పండు బ్రాహ్మణయ్య మరి ఒక అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం పెద్ద మనిషి అవతారం ఎత్తాలి. బ్రాహ్మణ అవతారం ఎత్తు నీ చేతికి బంగారు కత్తిత్తా, బంగారు కట్టే.
ఇది బంగారు కట్టే.
ఎడమ చేతికి ఎండిది శివదారి చెంబిత్తా, మీద బంగారు శాలువ కప్పుకో, పంచంగాల కట్టబట్టుకో. ఈ ధర్మరాజు రాజ్యం వెరుతా అంటే ఆ కత్తిరి కాడి పోయి ఆడికి తొక్కులాడు.
తొక్కులాడుతా అంటే ఇక్కడ ఇక్కడ తిరుగుతాడు. ఆ బ్రాహ్మణయ్యకి ఏం పని పడ్డదో అని ఆ ఇద్దరు రాజు నీ దగ్గరికి వస్తాడు. అయ్యా ఎక్కడి నుంచి వచ్చినావు అయ్యా, ఈడిదినే తిరుగుతాను, నీ ఊరెక్కడ, నీ పల్లె ఎక్కడ, నీకు ఏం ఆపద వచ్చిందని నిన్ను అడుగుతాడు. అడిగితే నువ్వు అను, అయ్యా నేను కాశీ బ్రాహ్మణ్ణి, ఎందుకో నాకు ఈ చచ్చిపోయే తనువుకు రాజులతోటి ఆట ఆడితే సచ్చిన నా జీవి సర్గం అందుద్దని రాజులతోటి ఆట ఆడబుద్ధి అవుతుంది, ఆయన నీతోటి ఆట ఆడదాం అనుకుంటాను అన్నాను. ఆ ఇద్దరు రాజు బిడ్డ నీకు అంత కోరుకున్నప్పుడు సరే పర్వాలేదు రా నాకు ఆటకు మాత్రం అనగానేమి ఆడతానని ఒప్పుకుంటాడు. ఒప్పుకోంగా ఆట ఆడంగా ఒక్క మాట అను, అయ్యా ఇద్దరమ రాజా ఆట ఆడుతాను, ఓడినోడు అడవి పాలు కావాలి, గెలిచినోడికి రాజ్యమాను, ఓడినోడు అడవి గెలిచినోడు రాజ్యమేలాలి అని ఇట్లా ఆటల్లో ఒప్పుకొని ఆట ఆడు. ఆట ఆడి గవ్వలు పోతా అంటే రామ జట్టమ్మ వారు ఎక్కడున్నవని నన్ను ఆదికి రామ జట్టమ్మ వారు ఎక్కడున్నవని నన్ను ఆదికి చేస్తావో ఇద్దరు మరాజు దిక్కు వాడే ఆట నీ దిక్కు చేస్తా. అగో అక్కడ ఇద్దరు మరాజు ఓడిపోతాడు, దెబ్బకు దెబ్బ అతడు అడిపాలు కావాలి, నువ్వు రాజ్యమేలాలి.
ఎవరికి అన్ని ఎట్లా దోష కాలిపోతానే పాడుగాను.
నీకు నీకు దోయ దోయకనే తనడా
ఎవ ఆడిదాంది ఎవ ఆడిదాని దిగు రొమ్ము గొంతి కట్టమన్నట్టు నా బలం అంతేడ కాలిపాయ కదరా నీ ముయ్యి పోరు. ఇగో మరి నేను ఇక బ్రాహ్మణయ్య అయ్యా నెంబరి పడబోతా కానీ మరి నా పానమా నమ్మది. మరి నేను అచ్చరాక నువ్వు పైలేం గుడిసెకాడా ఆ గాలంజ కొడుకు నేను లేనా పోవేనంటాడు.
నీ లేనా పో, నీ లేనా పోవే.
ఏ పొలగాన్ని అనుకు అంటే మాట వద్దు, ఆ పొలగాడి వచ్చే సంసారం నడుస్తాను.
బాందేమ్మ ఏంద్రో వారి వారి దేనికి సంసారం నడుస్తాండి?
నల్ల వచ్చినప్పుడు నల్ల పొక్కల దిగి నీళ్ళు పట్టిస్తా.
మాకు రెండు వరుసలు ఉన్నాయి, నాకు వాడు కొడుకు వరుస కావాలి, దానికో మరిది వరుస కావాలి, రెండు ఉన్నాయి మాకు వరుసలు పాడు కాని.
ఇక ఆయనకు పొలగాడు అంటే మళ్ళీ మన ఇంటికి రాకుండా
ఇక నేను అచ్చరాక వాళ్ళ అంజ కొడుకు మన ఆకిలే తొక్కద్దు.
నువ్వు చూస్తానువా మరి?
ఇక నేను పోయేస్తా జాగ్రత్త అన్నాడు.